అయితే ఆకిళ్ళల్లో సాన్పేస్తారు కదా. ఆకిళ్ళు అంటే ఏం లేదు, ఇంటి ముందు ఉన్న స్థలాన్ని, ఇంటి వెనక ఉన్న స్థలాన్ని పెరడు అంటారు. ఇంటి ముందు ఉన్న స్థలాన్ని ఏమో వాకిలి అంటారు. అక్కడ ఇప్పుడైతే సిమెంట్తోని అందరు వేస్తురు, కానీ అప్పుడు పాతకాలంలో అయితే అలుకుదురు అన్నట్టు. ఏమంటారు చిన్న, అలుకుదురు కదా. ఈ పెంటని తీసుకుపోయి బకెట్లో కలిపేసి, ఏమంటారు, మన ఒక బుర్ర తీసుకొని ఇట్లా ఇట్లా సాన్పేసి మొత్తం అలుకుదురు.
అలుకుదు.
ఎందుకు చేస్తారు అంటే దానివల్ల కీటకాలు, ఇంట్లోకి కీటకాలు కానీ దోమలు కానీ ఎలాంటి ప్రమాదకరమైన పురుగులు కానీ లోపలికి రావన్నట్టు.
పక్షులు ఏం రాకుండా.
అట్లా ఏమంటారు నేను చెప్పింది కరెక్టేనా?
కరెక్టే అన్న.
100% కరెక్టేనా? ఓకే. అక్కడ వెనక ఏమో కనిపిస్తుంది, ఒకసారి అదేందో ఆ చింటూనైతే అడుగుదాం. చింటూ, చింటూ అదంతా ఏంది చింటూ?
ఆవు పెండ, బర్రె పెండ అన్న.
ఆవు పెండ, బర్రె పెండ ఎందుకు బ్రో అట్లా మొత్తం అక్కడ నుంచి ఇక్కడ పరిచిరు?
ఆకిలి సాన్ పనిచేస్తుంది, మళ్ళా పొలాలకు పనిచేస్తుంది.
ఆహా, ఆకిలు ఉడవడానికి, ఆకిలు అలకడానికి, మళ్ళా పొలాలలో వేయడానికి వేస్తారా అది?
అవునన్న.
అంటే అది ఎండినాక వేస్తారా ఏంది?
ఎండినాకనే.
ఓకే, అదైతే ఎండినాక వేస్తారంట. అదైతే మన సాయిల్ ఉంటే, సాయిల్ అంటే మన భూమికి, పంటకి చాలా ఆరోగ్యంగా అంట. అయితే ఇక్కడ వ్యవసాయదారులు అయితే అది ఏమంటారు, అలా అయితే ఎండబెట్టారు. ఇక్కడైతే మొత్తం కుప్ప అయితే వేసి రాడు నుంచి చూసుకోవచ్చు. మొత్తం బర్రె పెండ, ఆ పెండ, ఆవు పెండ, పేడ, కొందరైతే పేడ అంటారు, మేమైతే పెండ అంటున్నాం.
ఆవు పెండ.
చూడండి, దీంతోనే గోబర్, దీన్ని గోబర్ అంటారు, హిందీలో అయితే గోబర్ అంటారు. చూడండి, మొత్తం పెండ ఇట్లా మొత్తం ఇట్లా పరుచుకుపోయింది. ఇలా అయితే పెండ అయితే ఇట్లా పరుచుకుపోతుంది. భూమికి అయితే ఆరోగ్యంగా ఉంటుందంట. వీళ్ళు చాలా మంది వ్యవసాయదారులు అంటే ఇట్లా పెండ అయితే ఇట్లా స్టోర్ అయితే చేస్తారు. ఓకేనా? ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే like, share, follow and subscribe కూడా చేయండి. చింటూ మాటల్లో అయితే వినండి. చింటూ చెప్పు.
మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. ప్రతి ఒక్కరికి మంచి, ప్రతిరోజు మంచి మంచి వీడియోస్తో కొత్త కొత్త కంటెంట్తో వచ్చేస్తూ ఉంటాము.
వీడియోలు చేస్తాం, కంటెంట్తో వస్తాం.
మీకు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.
లైక్
అంతే, సపోర్ట్ చేయండి. ఏమంటే చింటూ?
ఓకే.
సపోర్ట్ చేస్తారా? మనకు సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తారా లేదా?
చేస్తారు.
మన వీడియోస్ మంచిగా ఉంటా ఉండే ఎవరిని మనం ఎవరిని తిట్టాం, మంచి వీడియోస్ తీస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు మనల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
ఉంటాయి. తిట్టాం.
ఓకే నా ఫ్రెండ్స్, ఓకే బాయ్, ఉంటాం.
బాయ్ Bye friends.
మరి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ మనకు సపోర్ట్ చేస్తారు కదా.
చేస్తారు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మనం రెగ్యులర్ తీసుకొస్తాం కదా. Thank you friends. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఏమంటారు, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? చెప్పు Chintu.
ఓకేనా friends, subscribe, like, share.
Thank you.